శుభ్రంగా వర్షం పడుతుంది, మటన్ కూర వండుకుంటాను. శుభ్రంగా పట్టు కడుక్కోవాలా ఇలాగనా?
ఎవరికి కావాలి రాస్కల్? ములక్కాడ మటన్, ములక్కాడ మటన్, ములక్కాడ మటన్, ములక్కాడ మటన్ చెత్త రాస్కల్.
అయ్యి బాబు, కోపం అయిపోతారు ఏంటండి? అంత కోపం అయితే ఎలాగా? చేస్తాను కదా నేను నెమ్మదిగానే.
దూరముసుకో రాస్కల్.
చేస్తానండి. ములక్కడ తీసుకొని చిన్న రాకీ టమాటాలు ఒక 10 వేసుకోవాలండి.
దూరమై ఒక పెద్ద ఉల్లిపాయ కూడా తీసుకో, అల్లం ముక్క ఒకటి తీసుకో, వెల్లుల్లిపాయ తీసుకో, ధనియాల స్పూన్ తీసుకో, చెక్క చెడ్డ ముక్క తీసుకో, లవంగాలు తీసుకో, జీడిపప్పుల మధ్య తీసుకో, గసగసాలు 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 అర స్పూన్ తీసుకో, కొబ్బరి కొబ్బరి తురుము తీసుకో.
కొబ్బరి తురుము ఎందుకంటే?
చెత్త రాస్కల్, తురుము తింటే తురుక్కాల్లాగా అవుతారు, లేకపోతే ఉరుంకాల్లాగా అరుస్తారు. కదా తిను, నాగార్జున ఎంత బాగున్నాడు, దానికి కారణం ఏమిటో తెలుసా? ఈ కొబ్బరి తురువే. తిను.
అయ్యో ఏటండి గాబరా ఏటేస్తాను నేనేటి అసలు చేయను ఎక్కడ చేస్తాను, నేను చేస్తాను కదండి. ఒక పాట పాడొచ్చు కదండి మీరే.
ఎంతమంది ముందుకొచ్చి అద్దాలు చిందుతుంటే ఈ గుడ్డకేమవ్వాలా? నిన్నగాక మొన్న వచ్చి ఏ మాయ చేశావే, పిల్లి బగ్గలేసింది, పిల్లి బగ్గలు పిల్లి బగ్గలు.
అదేటండి మీ పాట పాడమంటే ఏం మాయ చేసావో ఆయన పాట పాడుతుంటారు నాగ చైతన్య కోరిది.
చెప్పింది చేయి, నోరు మూసుకుని రాస్కెల్. మటన్ తీసుకో అరకిలో, మంచి టమాటాలు చిన్నవి, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందో ఎంత బాగుంటుందో. ములక్కాడ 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 ఒకటే ఒకటే తీసుకో, ఒకటే తీసుకో.
ములక్కాడ మటన్ అంటే అంత ఇష్టం ఏంటండి మీకు?
ములక్కాడ తింటే ఆ స్పీడు వేరు, ఆ రుచి వేరు. చెప్పింది రాస్కల్. మటన్ తీసుకుని కుక్కర్లో 5 కూతలు కూయించాలి. దానికంటే ముందు బాగా ఉడికించాలి. ఎంత బాగా ఉడికించాలో తెలుసా? ఓ పక్క ఉడకాలి, మరో పక్క పని చేసుకోవాలి. ఇప్పుడు మనకు చూపించిన అల్లం వెల్లుల్లి అన్నీ కూడా మసాలా ముద్ద చేసుకోవాలి మిక్సీలో వేసుకుని.
ఎందుకంటే కిల్లి బడ్డి కదా తెచ్చేస్తే ఆ మసాలా ఈజీగా పని అయిపోద్ది కదా.
చెప్పింది చేయి రాస్కల్. చెత్తరాయాల చెత్త మసాలా తిని చెత్తరా కొడుకుతారా? కడుపు బట్ట ఏది పడితే తెచ్చుకోకూడదు, తినకూడదు. పచ్చిమిర్చి పచ్చిమిర్చి గింజ తీయి.
అయ్యి బాబు, గింజల్లోనే కారం ఉంటుందండి, అది తీసేస్తే ఎలాగండి?
గింజలు తీయకపోతే పచ్చిమిర్చి పిచ్చిమిర్చి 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 అవుద్దిరా. తిన్నాక బట్ట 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 అదో పెద్ద తట్ట ఈ వట్ట ఉంది. అందుకే గింజ తీయి, చెప్పింది చెత్త రాస్కల్.
నూనె వేసినండి, సెటపటి మంటుంది, ఏటి చేయమంటారు?
చిటాపట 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 చిటపట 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 పటాట చిటపట చినుకులు పడుతూ ఉంటే చిలికాడే పక్కన ఉంటే ఎంత బాగుంటుందో. తొక్క తీసిన ఆ గింజల్లోని ఎంత రుచి ఉంటుందో, గుండెకి చాలా మంచిది ఆ పచ్చిమిర్చి, రక్త ప్రసరణ బాగుంటుంది. తీయకపోతే బీపీ పెరిగి గుండెపోటు అవుతుంది. అదే ఎవరికైనా కోపాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే పచ్చిమిర్చి గింజ తీసి తినండి.
మరి మీకెందుకండి అంత కోపం ఉందే?
దొరవై, అప్పుడు అన్ని తిన్నారు కాబట్టి అంత కోపం వచ్చింది. అందుకే మిమ్మల్ని తినొద్దని చెప్తున్నా.
ఏనండి? అయ్యి బాబు, ఇదేటండి ఎలాగున్నదే?
ఇది టిల్లి, రక్తం పడుద్ది.
ఏంటండి మన డీజే టిల్లా?
డీజే టిల్లి కాదురా.
డీజే టిల్లు కాదురా చెత్తరాస్కల్, అది టిల్లి, అది తింటే రక్తం పడుద్ది.
అయ్యో బాబు, అయితే రక్తం పడుతున్నాను తిన్నయ్యా.
రక్తం పడుద్దంటే ఒట్టికి బాగా రక్తం పడుతుంది అని, అంతేగాని నోట్లో రక్తం పడుతుంది కదా. చెత్తరాస్కల్ చెత్తరాస్కల్.
అయ్యో మాట్లాడితే అడిగితే తిడతాను రేటండి. ఇంట్లో కూడా నా కౌలు తిట్టలేదు. నా అలాగైతే వెళ్ళిపోతాను, నా మట్టు నేను చూస్తాను, మీరు కూకోండి అలాగా.
నా మట్టుకు నేను నా మట్టుకు నేను నా మట్టుకు నేను అంటున్నావు కానీ ఒకటి కూడా కరెక్ట్గా చేయట్లేదు చెత్తరాస్కల్.
చేస్తానండా.
బూకుల్లో నూనె వేసి ఉల్లి పచ్చిమిర్చి వేసి టమాటా ఉల్లి గ్రేవీ వేయి, బాగా కలిపి దానికి దగ్గరగా అయ్యేంత వరకు శుభ్రంగా చెయ్యి. ఉడుకుతుందా? కుతకుతా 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 కుతకుత కుతకుతా. అలా ఉడికిన తర్వాత
అయ్యో అవుతుందిలేండి, ఏదో ఒకటి. ఎందుకండి ఒక డైలాగ్ చెప్పండి, ఒక చిన్న డైలాగ్ చెప్తే సంతోషపడిపోతారండి నేను.
ఎవరు రాక్షసులా ప్రవర్తించింది? నువ్వా నేనా? నీ మీద మనస్సుపడి నీ వెంట తిరిగితే తిరిగిన ప్రతిసారి ఏమన్నా చీయన్నావు, చీకొట్టావు, చేదరించావు, అవమానించావు, అసహ్యించుకున్నావు. నువ్వేదో అప్సరసని, నీకంటే అందగత్తె ఈ ప్రపంచంలోనే లేదనుకున్నా. <laughs> అందుకే నిన్ను ఎలా తిప్పాలో అలా తిప్పాను. ఎలా ఉంది నా ట్రీట్మెంట్? షాక్ ట్రీట్మెంట్, నా రివెంజ్. <laughs> ఈ లోకంలో అందరికీ తెలుసు మనిద్దరం కలిసి తిరిగామని, ఈ లోకంలో అందరికీ తెలుసు మనిద్దరం సినిమా షికార్లు చేశామని. ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు రారు. <laughs> రాస్కల్, ముందు బాగా కలుపు. అతను మటన్ బాగా ఉడికిపోయిందంటే మాడిపోతుంది, మెత్తగా అయిపోతుంది. మెత్తగా అయిందంటే చెత్తగా అయిపోతుంది, చెత్తగా అయిందంటే నీ చెత్త మొక్కలు అవుతుంది. అది ఇక తినడానికి పనికిరాదు చెత్త రాస్కల్.
అయ్యి బాబా, మళ్ళీ ఏంటంటే డైలాగ్ బాగా చెప్పిన రెండు లోపే మళ్ళీ తిడతాను రేటండి మీరు.
ఓ పక్క ఉడికిన, బాగా ఉడికిన ఆ మటన్ తీసుకుని ఓ పక్క మసాలా బాగా వేగిన తర్వాత దాన్ని దీన్ని కలిపి బాగా వేపుతుండాలి. రెండూ కలిపి వేపితే చాలా బాగుంటుంది.
మరి ఆ డీజే టిల్లు నేడు చేయమంటారండి?
మళ్ళీ వాడిని తీసుకొచ్చావేట్రా? అది టిల్లు అని చెప్పారు కదా.
ఆరే చెప్తున్నాను, మళ్ళీ నన్ను మధ్యలో తీసుకురాకు. అసలే నాది డెలికేట్ మైండ్ చెప్తున్నా, ఏమనుకుంటారు?
నీ వల్ల టిల్లి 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 వారేసి నీ వల్ల నేను కూడా టిల్లు డీజే టిల్లు డీజే టిల్లు అంటున్నా. చెత్తరాస్కల్ చెత్తరాస్కల్. ముందు నీళ్ళు పోయి. మటన్ బాగా వేగిన తర్వాత మసాలాలో అందులో సరిపడ్డంత నీళ్ళు వేయి, ములక్కాయలు వేయి, టమాటాలు వేయి, అన్నీ వేసి బాగా కలుపు.
నీళ్ళు ఎంత వేయమంటారండి?
నీళ్ళు బిందుతోనైనా చెప్పింది చెయ్యి.
ఉండండి అతను
కొంచెం వెయ్యాలి, ఆ ముక్కలు ములిగేత్తగా వేయాలి, కొంచెం కారం వెయ్యాలి, ఉప్పు సరిపడంతగా వేసుకోవాలి, గసగసాలు వేసుకోవాలి. అవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది.
సరిపడినంత ఉప్పు అంటే మీకు సరిపడినంత, నాకు సరిపడినంత అండి.
చెప్పింది చేయి చెత్త రాస్కల్, అడ్డమైన సమాధానాలన్నీ అడుగుతున్నా.
కూరకు సరిపడ్డంత, నీకు కాదు నాకు కాదు.
ఇంకెంతసేపు అండి, నోరు ఊరిపోతుంది, ఆకలేస్తుంది, వర్షం కూడా తగ్గిపోయినట్టుంది, చల్లగా ఉందండి. ఓ పెగ్గు వేసుకోమంటారు ఏంటంటే?
దొరమే చెత్త రాసుకెళ్ళి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు.
మరి ఇప్పుడు ఏంటండి, ఒక పెగ్గు వేసినట్టున్నారు అందులోనే.
పెగ్గు కాదది, లవంగారసం, లవంగారసం.
ఏంటండి లంగా రసమా?
దొరమే లవంగారసం. సరిగ్గా విను చెత్త రాసుకెళ్ళి. చెత్త బుద్ధి ఉంటే చెత్త మాటలే వినబడతాయి. ఇప్పుడు కూర చక్కగా రెడీ అయింది, ఎంత బాగుందో చూసుకో. అదే నువ్వు చేసేట్టయితే ఇంత బాగుంటుందా? నేను చెప్పినట్టు చేసావు కాబట్టి ఇంత బాగుంది. ములక్కాడ మటన్, ములక్కాడ మటన్, ములక్కాడ మటన్.
ఆ చాలా బాగా చేశారండి. వర్షం పడుతుంది, అన్నంలో కలుపుకొని మటన్ ములక్కాడ తింటుంటే నా సావిరంగా చాలా బాగుందండి. అబ్బా, బ్రౌన్ రైస్ కూడా పెట్టినారండి, ఇందులో కలుపుకొని తింటుంటే నా సావిరంగా బ్రహ్మాండంగా ఉందండి బాబు, అదిరిపోనది.
గట్లుంటుంది మనతో.